నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలేం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అందుబాటులోకి వచ్చిన జాతీయ న్యాయ సేవల చట్టం గురించి రైతులకు అవగాహన కల్పించడంతో పాటు ఈ చట్టం ద్వారా ఎలాంటి సేవలను పొందే అవకాశం ఉంటుందో భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణ మీకోసం. చట్టాలపై అవగాహన లేక, తగిన న్యాయ సలహాలు అందించేవారు లేకనో లేదా ఫీజులు చెల్లించలేని కారణంగా పేద ప్రజలు న్యాయం కోసం కోర్టు మెట్లు ఎక్కలేని పరిస్థితి నెలకొంటోంది. ఈ క్రమంలో ఏర్పాటైన ఎన్నో కమిటీలు పేద ప్రజలందరికీ ఉచిత న్యాయ సేవలను అందించేందుకు పథకాలు, చట్టాలు రావాలి అని సిఫార్సులు చేశారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన చట్టం జాతీయ న్యాయ సేవల చట్టం. అసలు ఈ చట్టంలో ఏముంది, ఈ చట్టం ప్రధాన ఉద్దేశాలేంటి, న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. రైతులకి రోజు రోజుకు చట్టాలతోటి చాలా అవసరం పెరుగుతూ వస్తుంది. ఏదైనా భూమికి సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించి కానీ సమస్యలు వచ్చినప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం, రకరకాల కార్యాలయాలకి దరఖాస్తులు పెట్టుకోవాల్సిన అవసరం కూడా చాలా పెద్ద ఎత్తున పెరిగింది. ఒకప్పుడు భూమి ఉంటే సొంత భూమిలో లేదా ఇంకెవరి దగ్గర నుంచి కౌలుకో పాలుకో భూమి తీసుకోవటం, పండించుకోవటం, కొంత ధాన్యాన్ని అవసరాల కోసం వాడుకోవటం, మిగతాది అమ్మి నాలుగు రూపాయలు సంపాదించుకునే ప్రయత్నం. ఎక్కడ కూడా కాగితాలతోటి, చట్టాలతోటి, కోర్టులతోటి అవసరాలు లేవు. కానీ రోజు రోజుకు వ్యవసాయ రంగంలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి. ఎన్నో రకాల అంశాలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం కూడా వ్యవస్థలు కూడా ఉద్భవిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతు కనుక చట్టాలను వినియోగించుకోలేకపోతే, రైతు కనుక సమస్య వచ్చినప్పుడు, అది భూమి సమస్య కావచ్చు, విత్తనాల ద్వారా నష్టపోవటం కావచ్చు, మార్కెట్లో అమ్ముకున్నప్పుడు వచ్చిన సమస్యలు కావచ్చు, సంబంధిత కోర్టుకు లేదా ఆ ఆఫీసులకు వెళ్ళి దరఖాస్తు పెట్టుకొని సమస్యలు పరిష్కరించుకోలేకపోతే నష్టపోతారు. కానీ ఇది జరగాలి అంటే రైతు చట్టం వాడుకోవాలన్నా, రైతు సమస్య వచ్చినప్పుడు కోర్టుకు వెళ్ళో ఇతరత్ర ఫోరంకు వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయించుకోవాలనుకున్నా రెండు విషయాలు తప్పనిసరిగా జరగాలి. ఒకటి, రైతుకు కొంతనన్నా కొంత చట్టాల మీద, వ్యవస్థల మీద అవగాహన ఉండాలి. దాన్ని లీగల్ అవేర్నెస్ అంటాం. కొద్దిగానన్నా అవేర్నెస్ ఉండాలి చట్టాలపైన. రెండోది, రైతు కోర్టు మెట్లు ఎక్కడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందాలి.
అయితే రైతన్న ఫీజు కట్టుకొని, కోర్టు ఫీజులు, లాయర్ల ఫీజు కట్టుకొనన్నా వెళ్ళాలి, లేదా రైతుకి అలాంటి సహాయం పొంది ఇచ్చే వ్యవస్థలు ఉండాలి, అట్లాంటి సహాయం పొందగలగాలి. మరి ఈ రెండు ప్రయత్నాలు ఇక్కడి వరకు వచ్చినాయి. రైతు అవగాహన పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి, న్యాయ సహాయము, న్యాయ సలహాలు ఉచితంగా పొందడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయనేది ఈ రోజున మనం మాట్లాడుకుందాం. ఈ రోజున ఈ అంశం గురించి ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, ఇంకో ఐదారు రోజుల్లో legal aware legal literacy day రాబోతుంది. జాతీయ న్యాయ జాతీయ న్యాయ సేవల దినోత్సవం. దాన్నే మనం ప్రతి సంవత్సరం నవంబర్ తొమ్మిదో తారీఖున నిర్వహించుకుంటూ వస్తున్నాం. జాతీయ న్యాయ సేవల దినోత్సవం, నేషనల్ లీగల్ సర్వీసెస్ డే పేరుతోటి ఈ ఈ దినోత్సవం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది నవంబర్ తొమ్మిదో తారీఖున? పేదలకి, మహిళలకి, ఎస్సీ ఎస్టీలకి, ఇతర వెనుకబడిన వర్గాల వారికి ఉచితంగా న్యాయ సలహాలు, ఉచితంగా న్యాయ సహాయాన్ని అందించడం కోసం ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం వచ్చి కూడా ఇప్పటికి దాదాపు ముప్పై ఏళ్ళు పైన అవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ చట్టం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అమల్లోకి వచ్చిన నవంబర్ తొమ్మిదో తారీఖుని ప్రతి ఏటా కూడా న్యాయ సేవల దినోత్సవంగా జరుపుకుంటూ రావటం జరుగుతుంది. ఈ నవంబర్ తొమ్మిదో తారీఖున న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా రైతులకి ఈ న్యాయ సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎలాంటి సేవలు అందిస్తున్నాయి, రైతులు ఎలాంటి ఉచిత న్యాయ సేవలు సహాయం పొందడానికి అవకాశం ఉంటుంది, ఒకవేళ రైతు గనక తన సమస్యలకు సంబంధించిన ఉచిత న్యాయ సలహాలు కావాలంటే ఏం చేయాలి, ఉచిత న్యాయ సహాయం పొందాలంటే ఏం చేయాలి అనే అంశాలని ఈ రోజున మనం ప్రస్తావన చేసుకుందాం. న్యాయ సేవలు లేదా లీగల్ సర్వీసెస్ ఏవైతే అంటున్నామో, ఈ న్యాయ సేవలు అందిస్తే కానీ రైతులు కానీ, పేదలు కానీ, మహిళలు కానీ న్యాయం పొందలేని పరిస్థితి. ఎక్కువ మందికి వాళ్ళ హక్కులు ఏంటో తెలియదు, తమ సమస్యల పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తీరా ఎక్కడికి వెళ్ళాలో తెలిసినా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఆర్థిక కారణాలు కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల కోర్టు ఫీజులు ఇచ్చుకోలేకనో, లాయర్ని పెట్టుకోలేకనో, కనీసం దరఖాస్తు కూడా రాయలేని సందర్భాలలో ఒక పక్కన హక్కులు ఇచ్చే చట్టం ఉన్నా సమస్యల పరిష్కారానికి వెళ్ళలేని పరిస్థితి. అట్లా గనక న్యాయం పొంద పొందలేకపోతే అది వారికి ఇంకా మరింత అన్యాయం చేసినట్టు అనే ఉద్దేశంతో ఎన్నో కమిటీలు పేద ప్రజలకి ఉచిత న్యాయ సేవలు అందించడం కోసం పథకాలు రావాలి, చట్టాలు రావాలని సిఫార్సు చేయటం జరిగింది. జస్టిస్ పిఎన్ భగవతి గారి ఆధ్వర్యంలో, జస్టిస్ కృష్ణయ్యర్ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీలు ఈ మేరకు సిఫార్సులు చేసిన నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇప్పుడు నేను చెప్పిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం చేసింది. దాన్నే జాతీయ న్యాయ సేవల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు అంటాం, National Legal Services Authorities Act nineteen eighty seven. ఈ చట్టం రెండు ప్రధాన ఉద్దేశాలతో చేయటం జరిగింది. ఒకటి, పేదలకి చట్టం ద్వారా ఏవైతే మేలు పొందాలో పొందలేకుండా ఉన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఉచిత న్యాయ సేవలు, ఉచిత న్యాయ సలహాలు అందించాలి అనేది ఒక లక్ష్యం. రెండవ లక్ష్యం ఏంటంటే కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా సత్వరము సమస్యల పరిష్కారానికి కృషి చేయటం. అందుకోసమే లోక్ అదాలతులని రకరకాల పేర్లతోటి కోర్టులో కాకుండా కోర్టు బయట మార్గాల ద్వారా కూడా తొందరగా సమస్యల పరిష్కారానికి ఈ చట్టం కిందనే కృషి చేయటం జరుగుతుంది. ఈ చట్టం ఏముంది, ఈ చట్టంలో ఈ చట్టం కింద ఎవరెవరు ఇలాంటి సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది, రైతులు తమ సమస్యలకి ఈ చట్టం ద్వారా ఎలాంటి మేలు పొందే అవకాశం ఉందనేది ఈ రోజున మనం మాట్లాడుకుందాం.
రైతులకు ఏ ఏ సందర్భాల్లో న్యాయ సేవలతో అవసరం ఏర్పడుతుంది? న్యాయపరమైన చిక్కులు ఏర్పడిన సమయంలో చట్టాలతో అవసరం ఉన్నప్పుడు లీగల్ సర్వీస్ అథారిటీని ఆశ్రయించి న్యాయ సలహాలు సాయం పొందొచ్చా? ఇప్పుడు తెలుసుకుందాం.
రైతులకి ఏ సందర్భాలలో న్యాయ సలహాలకు, న్యాయ సేవలతోటి అవసరం ఏర్పడుతుంది చూద్దాం. మొట్టమొదటిది భూమి. భూమికి సంబంధించి ఏ సమస్య ఉన్నా అది రికార్డులో ఉన్న పొరపాట్లు జరగటం కావచ్చు, గెట్టు తగాదాలు కావచ్చు, లేదా పాస్ పుస్తకాలు టైటిల్ రాకపోవటం కావచ్చు, ఏదైనా కోర్టులో వివాదం ఉండటం కావచ్చు. ఈ అన్ని సందర్భాల్లో కూడా భూమి హక్కులని కాపాడుకోవాలి అంటే సమస్యకు సలహాలు ఇచ్చేవాళ్ళు కావాలి, కోర్టులో కేసు వేయడానికి కావాల్సిన సహాయం అవసరం పడుతూ ఉంటుంది. అది రెవెన్యూ కోర్టు, సివిల్ కోర్టు, agency court, ఏదో ఒక కోర్టులో ఈ కేసు తీసుకెళ్లి ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చట్టంతో రైతులకు అవసరం ఏర్పడుతుంది. ఇక రెండవది విత్తనాల విషయానికి వచ్చినట్లయితే విత్తనం వల్ల నష్టం జరిగితే, విత్తనాలు మొలకెత్తకను, ఆశించిన దిగుబడి రాలేదు, విత్తనాలు మంచి క్వాలిటీ కాకపోవటం వల్ల నష్టపరిహారం పొందాలి అనుకున్నప్పుడు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మూడోది, చాలా పెద్ద ఎత్తున ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికి కాంట్రాక్ట్ ఫార్మింగ్ నడుస్తుంది. కూరగాయలు పండించడానికో విత్తనాలు పండించడానికో కంపెనీలతోటి రకరకాల సంస్థలతోటి అగ్రిమెంట్లు చేసుకొని వ్యవసాయం చేస్తున్నది. దీన్నే ఒప్పంద వ్యవసాయం అంటాం, కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటాం. మార్కెటింగ్ చట్టంలో ఈ వెసులుబాటు ఉంది. అలాంటి రాసినప్పుడు కాంట్రాక్ట్లు రాసుకునేటప్పుడు కావచ్చు, ఆ కాంట్రాక్ట్ ప్రకారం అందాల్సిన సేవలు అందకపోయినప్పుడు కావచ్చు, కొంటానన్న కంపెనీ ఆ ధరకి కొనకపోతేనో, కొంటానన్న సమయాన్ని కొనకపోతేనో డిస్ప్యూటే, అది అది వివాదం. ఆ సందర్భంలో కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితితో రెవెన్యూ అధికారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇక మార్కెట్ల విషయానికి వచ్చినట్లయితే మనం మా పండించిన పంటని మార్కెట్లో అమ్మినప్పుడు మార్కెట్లో జరిగే మోసాల వల్ల మనం కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాదు, బ్యాంకులో రుణం తెచ్చుకున్నప్పుడు కావచ్చు, ఇన్సూరెన్స్ డబ్బులు రాకపోయే బ్యాంక్ క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు రాకపోయినప్పుడు కావచ్చు, లేదా నీళ్లకు సంబంధించి కావచ్చు, విత్తనానికి సంబంధించి కావచ్చు, మార్కెట్లకు సంబంధించి కావచ్చు, భూమి దగ్గర నుంచి మొదలుకుంటే మార్కెట్లో పంటను అమ్ముకొని ఆ డబ్బు చేతికొచ్చేంత వరకు కూడా ప్రతి సందర్భంలో రైతుకి న్యాయ సలహాలు పొందే అవసరం ఏర్పడుతుంది. సమస్య పరిష్కారానికి ఎక్కడికొక చోటకి కోర్టు మెట్లో, లేకపోతే ట్రిబ్యునల్ మెట్లో, లేకపోతే ఆఫీసుల మెట్లో ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సందర్భంలో రైతుకి సరి అయిన సలహాలు గనక అందివ్వగలిగితే, కోర్టుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆ కాగితాలను గనక తయారు చేసి ఇవ్వగలిగితే, అవసరమైతే రైతు తరపున వాదించే వ్యక్తి ఒకరు ఉండగలిగితే, ఈ సేవలన్నీ కూడా ఉచితంగా గనక రైతుకు మనం అందించగలిగితే రైతుకి చాలా పెద్ద మేలు చేసిన వాళ్ళం అవుతాం. విత్తనం నష్టపోతే కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళి నష్టపరిహారం తెచ్చుకోగలుగుతాడు. భూమి సమస్య ఉంటే సహాయం చేసే వ్యక్తి పక్కనుంటే తొందరగా సమస్య తీర్చుకోగలుగుతాడు. మార్కెట్లో అమ్ముకున్నప్పుడు సరైన డబ్బు చేతికి రానప్పుడు లేదా వివాదం ఏర్పడినప్పుడు కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోగలిగితే తొందరగా ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సేవలన్నీ కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టం కింద, ఆ చట్టం కింద ఏర్పడిన వ్యవస్థలను కనుక మనం ఆశ్రయించినట్లయితే ఈ సేవలన్నిటినీ ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. ఉచితంగా సలహా పొందొచ్చు, ఉచితంగా అప్లికేషన్ రాయించడానికి అవకాశం ఉంటుంది, కోర్టుకు వెళ్లాల్సి వస్తే ఉచితంగానే లాయర్ని పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి కోర్టు ఫీజు లేకుండానే కోర్టులో కేసు వేసుకునే అవకాశం కూడా ఈ చట్టం కల్పిస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ఈ చట్టం ద్వారా అవసరం వచ్చినప్పుడు ఉచిత న్యాయ సలహాలని, ఉచిత న్యాయ సహాయాన్ని పొందాలి. ఎలా పొందాలో కూడా తెలుసుకొని ఉండటం చాలా ముఖ్యం. కాబట్టి మన నేలతల్లి కార్యక్రమం ద్వారా రైతులకు గనక న్యాయపరమైన చిక్కులు ఉన్నప్పుడు, చట్టాలతో అవసరం ఉన్నప్పుడు ఏ విధంగా లీగల్ సర్వీస్ లీగల్ సర్వీస్ అథారిటీని ఆశ్రయించి న్యాయ సలహాలు సాయం పొందొచ్చో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జాతీయ న్యాయ సేవల చట్టం కింద ఉచిత న్యాయ సలహాలు, న్యాయ సహాయం పొందేందుకు ఎవరు అర్హులు? అసలు ఉచిత సేవలంటే ఎలాంటి అంశాలుంటాయి? ఈ సేవలు పొందడానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఎవరిని సంప్రదించాలి? కేవలం సలహా తీసుకోవడానికి కూడా లీగల్ సెల్ను ఆశ్రయించొచ్చా? కేసులు పెట్టాల్సిన సమయంలోనూ ఉచిత సేవలు పొందొచ్చా?
ఈ న్యాయ సేవల చట్టం కింద ఉచిత న్యాయ సలహాలు, ఉచిత న్యాయ సహాయం పొందాలంటే ఎవరు అర్హులు? ఎవరు అర్హులు అంటే ఒక ఐదారు ముఖ్యమైన కేటగిరీలు ఉన్న వాళ్ళు ఈ ఉచిత సలహాలు, ఉచిత సేవలు పొందొచ్చు. ఒకటి, ఎస్సీ ఎస్టీలు, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ ఉచిత న్యాయ సలహాలు, సేవలు పొందొచ్చు. రెండవది, మహిళలందరూ కూడా.
మూడోది పిల్లలు, మైనర్స్ ఎవరైతే ఉన్నారో చిల్డ్రన్ వాళ్ళు కూడా ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు. నాలుగోది బీపీఎల్, బిలో పావర్టీ లైన్ ఉన్నవాళ్ళు, పేద కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ చట్టం కింద ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు నాలుగు వర్గాల వాళ్ళు, రైతులు కనుక మహిళా రైతులైనా, పేదలైనా, పేద కుటుంబానికి చెందిన రైతులైనా, ఎస్సీ ఎస్టీ రైతులైనా సరే, షెడ్యూల్ కులాలకు చెందిన రైతులు కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్కి చెందిన రైతులు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన సమస్యలపై ఉచిత న్యాయ సలహాలు సేవలు పొందొచ్చు. మీరందరూ కూడా అర్హులే. ఇక్కడ ఇంకొక అనుమానం ఏముంటుందంటే, కోర్టులో కేసు వేయడానికి వెళ్తేనే సేవలు ఉచితంగా ఇస్తారా, లేదా కోర్టులో కేసు ఉన్నప్పుడు మాత్రమే ఈ ఉచిత సేవలు అందుతాయా, అసలు ఉచిత సేవలు అంటే ఏమేమి ఇస్తారు అనే దాని మీద చాలా గందరగోళాలు ఉన్నాయి. చట్టం చాలా స్పష్టంగా ఏం చెప్తుందంటే, కేవలం సలహా కోసం కూడా వెళ్ళొచ్చు, కేసు ఏది ఉండాల్సిన పని లేదు. మీకు సమస్య ఉంది, విత్తనం వల్ల నష్టం జరిగింది, ఏం చేయాలి ఒక సలహా తీసుకోదలుచుకుంటున్నారు. మామూలు పరిస్థితుల్లో అయితే ఒక అడ్వకేట్ దగ్గర ఫీజు కట్టి ఆ అడ్వకేట్ దగ్గర నుంచి సలహా పొందొచ్చు. మీరు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పోయి కూడా అదే సలహా, అలాంటి సలహాలను ఉచితంగా పొందడానికి అవకాశం ఉంటుంది. రెండోది, కన్జ్యూమర్ ఫోరంలోనో, సివిల్ కోర్టులోనో, ఆర్డీఓ కార్యాలయంలోనో, ఎంఆర్ఓ కార్యాలయంలోనో, ఇంకో చోటనో ఒక దరఖాస్తు పెట్టాల్సి ఉంది లేదా కేసు పెట్టాల్సి ఉంది. అలాంటి సందర్భంలో కూడా ఈ ఉచిత సేవలు పొందొచ్చు. ఇప్పటికే కేసు ఉన్నవాళ్ళు లేదా కొత్తగా కేసు వేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి సేవలు పొందొచ్చు. ఒకవేళ కేసు వేయాల్సి వస్తే లీగల్ సర్వీస్ అథారిటీ తరపుననే ఒక లాయర్ని నియమించమని అడగొచ్చు. కోర్టు ఫీజులు కూడా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు కట్టమని అడగొచ్చు. కొన్ని సందర్భాలలో ఆ కోర్టు వాయిదాలకు రావడానికి దారి ఖర్చులు కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో అలాంటి దారి ఖర్చులను కూడా ఇవ్వమని చెప్పి కూడా లీగల్ సర్వీస్ అథారిటీని అడగడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల సేవలని మనం పొందొచ్చు. మరి ఎట్లా దరఖాస్తు పెట్టుకోవాలి, ఎవరికి దరఖాస్తు చేయాల్సి ఉంటుంది ఈ ఉచిత సేవలు పొందడానికి? దరఖాస్తు చేయడానికి మూడు నాలుగు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, కంప్యూటర్ ద్వారా. మనం చేతిలో సెల్ ఫోను ఓ కంప్యూటర్ ఉంటే, మన ఇంట్లో వాళ్ళకి ఎవరి దగ్గరైనా కంప్యూటర్ ఉంటే, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఒక వెబ్సైట్ ఉంది. ఈ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వెబ్సైట్లోకి వెళ్తే అప్లికేషన్ ఫర్ లీగల్ ఎయిడ్ అని కనపడుతుంటుంది. అక్కడ ఉచిత న్యాయ సేవల కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి అక్కడ లింక్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అందులో ఉన్న వివరాలు ఇవ్వాలి. మన పేరు, ఇతర వివరాలు, మన సమస్య ఏంటి అనేది కనుక మనం అందులో రాస్తున్నట్లయితే సంబంధిత న్యాయ సేవా సంస్థకి అదే ట్రాన్స్ఫర్ అయి వెళ్తుంది ఆ దరఖాస్తు. మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, మీకు ఏ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సేవలు అందుతాయో అప్లికేషన్ ఆ వారి ద్వారా మీకు ఆ సేవలు అందే ఏర్పాటు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ద్వారా చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇది ఒక పద్ధతి. ఇక రెండో పద్ధతి ఏంటంటే, మీకు దగ్గరలో ఉన్న లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యాలయానికి వెళ్ళాలి. ఎక్కడెక్కడైతే కోర్టు ఉందో ఆ కోర్టు ఉన్న ప్రతి చోట కూడా న్యాయ సేవా సంస్థల యొక్క కార్యాలయం ఉంటుంది.
తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీది కానీ, జిల్లా న్యాయ సేవా సంస్థలది కానీ, లేదా హైదరాబాద్లో అయితే లేదా విజయవాడలో అయితే కనుక ఎక్కడైతే హైకోర్టు ఉందో అక్కడ high court legal aid committee ఉంటుంది. రాష్ట్ర స్థాయి లీగల్ సర్వీస్ అథారిటీ వారి కార్యాలయం కూడా ఉంటుంది. ఏదో ఒక కార్యాలయానికి వెళ్ళి అక్కడ దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. మాకు ఉచిత న్యాయ సేవలు కావాలి, మా సమస్య ఇది, మాకు పరిష్కారం చేయించండి అని చెప్పి. ఇక మూడో పద్ధతి ఏంటంటే ఉత్తరం రాయొచ్చు. రాష్ట్ర అథారిటీకి కానీ, జిల్లా అథారిటీకి కానీ, తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీకి కానీ మనం ఒక ఉత్తరం రాయొచ్చు, నా సమస్య ఇది, మీరు సహాయం అందించండి అని చెప్పి. ఈ మూడు పద్ధతుల్లో ఏ పద్ధతుల్లోనైనా ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. అన్నిటికన్నా సులభం ఏంటంటే మనకు దగ్గరలో ఉన్న న్యాయ సేవ అథారిటీకి వెళ్ళి అక్కడ ఒక దరఖాస్తు పెట్టుకోవటం. ఆ దరఖాస్తు వచ్చిన తరువాత ఆ దరఖాస్తుని పరిశీలించి అర్హత ఉన్నట్లయితే వారు ఉచిత న్యాయ సేవలు మీకు అందించే ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో పేదలకి, ఈ మిగతా వర్గాల అందరికీ కూడా ఉచిత న్యాయ సేవల్ని మరింత దగ్గర చేయటం కోసం రకరకాల స్కీమ్స్ తీసుకురావటం జరుగుతుంది నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ తరపు నుంచి. లాయర్లను అపాయింట్ చేయటము, పారాలీగల్ వాలంటీర్స్ని నియమించటము, గ్రామాలలో క్లినిక్లను ఏర్పాటు చేయటము విలేజ్ క్లినిక్ల పేరుతోటి, ఇట్లా రకరకాల పద్ధతుల్లో మరింతగా పేదలకి దగ్గరయ్యే ప్రయత్నం, మరింతగా పేదలకి ఉచిత న్యాయ సేవలు అందించే ప్రయత్నం లీగల్ సర్వీస్ అథారిటీ చేస్తుంది. కాబట్టి వారి ద్వారా నేను చెప్పిన పద్ధతిలో దరఖాస్తు పెట్టుకొని న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంది.
న్యాయ సేవలు అందించడం కోసం తాలూకా స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు అనేక సంస్థలు ఏర్పడినా ఈ చట్టం వచ్చి ఇరవై ఏడేళ్లు కావస్తున్నా ఇప్పటికీ కూడా ఈ చట్టం గురించి పెద్దగా ఎవరికీ తెలీదు. జాతీయ న్యాయ సేవల చట్టం పైన అవగాహన పెంచుకుని పూర్తి స్థాయిలో వినియోగించుకున్నప్పుడే ఆ చట్టం ద్వారా రైతు లాభం పొందడానికి అవకాశం ఉంటుందని, వ్యవసాయంలోనూ గొప్ప మార్పులు తీసుకొస్తుందని నిపుణులు సునీల్ కుమార్ గారు పేర్కొంటున్నారు.
న్యాయ సేవలు అందించడం కోసం తాలూకా స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. తాలూకా న్యాయ సేవల కమిటీ, జిల్లా న్యాయ సేవల సంస్థ, రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ, హైకోర్టు లీగల్ సేవల కమిటీ, సుప్రీంకోర్టు న్యాయ లీగ న్యాయ సేవల కమిటీ, రా నేషనల్ లీగల్ సేవల అథారిటీ, జాతీయ న్యాయ సేవల అథారిటీ, ఇన్ని సంస్థలు ఇన్ని స్థాయిలో ఉన్నా సరే చట్టం వచ్చి దాదాపుగా ఇరవై ఏడేళ్ళు కావస్తున్నా ఇప్పటికీ కూడా ఎక్కువ మందికి ఈ చట్టం ఉందని, ఈ చట్టం కింద ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉందన్న విషయమే తెలియకుండా పోతుంది. ఎప్పుడైతే మనం ఈ అంశాన్ని తెలుసుకుంటామో, ఎప్పుడైతే మనం చట్టాన్ని వినియోగించుకోవటం మొదలు పెడతామో ఆ చట్టం ద్వారా లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా రైతులు భూమి నుంచి విత్తనాల గురించి కావచ్చు, ఇన్సూరెన్స్ సంబంధించి కావచ్చు, బ్యాంక్ రుణాలకు సంబంధించి కావచ్చు, మార్కెట్లకు సంబంధించి కావచ్చు, ఏ సమస్య వచ్చినా సరే ఈ చట్టం కింద సలహాలు పొందటం, సహాయం పొందటం చేయటం మొదలుపెట్టినట్లయితే రైతులకు తప్పకుండా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ వైపున మొదటి అడుగు ఈ చట్టం గురించి తెలుసుకోవటం, ఈ చట్టం కింద ఎలాంటి సేవలు పొందాలో తెలుసుకోవటం, ఎలా పొందాలో తెలుసుకోవటం, ఆ సేవలను పొందగలగటం. అందుకే ఈ జాతీయ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా ఈ చట్టం గురించి మీకు వివరించి చెప్పడం జరిగింది. నా యొక్క మనవి ఏంటంటే, రెండు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరూ కూడా దాదాపుగా కోటి ఇరవై లక్షల మంది రైతులు ఉన్నట్టుగా గణాంకాలు చెబుతున్నాయి. కోటి ఇరవై లక్షల మంది రైతులకి ఈ చట్టం గురించి తెలియాలి. ఈ చట్టంని వినియోగించుకోవటం మొదలుపెట్టినట్లయితే వ్యవసాయానికి సంబంధించిన ఒక గొప్ప మార్పు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా తేవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక లీగల్ సర్వీస్ అథారిటీ మాత్రమే కాదు, ఇతర ప్రయత్నాల ద్వారా కూడా ఉచిత న్యాయ సేవలని ప్రజలకు అందించే ప్రయత్నం జరుగుతుంది. మరీ ముఖ్యంగా గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా నేను కూడా పలు సంస్థల ద్వారా రైతులకి ఉచిత న్యాయ సేవలు అందించడం కోసం ప్రయత్నాలు చేయటం జరిగింది. కొన్నిటిని ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వాటి ద్వారా కూడా రైతాంగం తమ వ్యవసాయానికి సంబంధించిన, భూమికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఉచిత సేవలు పొందడానికి అవకాశం ఉంది. అలాంటి ఒక మొట్టమొదటి ప్రయత్నం రైతులకి భూమి సమస్యల మీద సలహాలు, సూచనలు అందించడం కోసం, సహాయం చేయటం కోసం ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉండే Society for Elimination of Rural Poverty S E R P తరపున ప్రతి మండలంలో ఒక పారాలీగల్ని, ఒక కమ్యూనిటీ సర్వేయర్ని నియమించటం, ప్రతి జిల్లాలో ఒక భూమి కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ భూమి కేంద్రంలో ఒక రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగి, ఒక లాయర్ని ఏర్పాటు చేసి వారి ద్వారా పేద ప్రజల భూ సమస్యల పరిష్కారానికి ఈ సెర్పు సంస్థ కృషి చేయటం జరిగింది. రెండు వేల నాలుగులో ఒక పైలట్ కార్యక్రమంగా వరంగల్ జిల్లాలో, కడప జిల్లాలో ప్రారంభమై రెండు వేల ఆరులో ఒక ఐదు వందల మండలాలలో ఈ ప్రోగ్రామ్ని విస్తరించడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో ఎనిమిదేండ్ల వ్యవధిలో ఒక ఐదు వందల మంది పారాలీగల్లు, ఒక ఐదు వందల మంది కమ్యూనిటీ సర్వేయర్లు, ఓ యాభై మంది లాయర్లు, యాభై మంది రిటైర్డ్ రెవెన్యూ అధికారులు ఈ కార్యక్రమంలో పనిచేసి దాదాపు పన్నెండు లక్షల పేద కుటుంబాలకు చెందిన భూమి సమస్యల పరిష్కారానికి వీరు కారణమయ్యారు. ఆ కార్యక్రమాన్ని రూపొందించటంలో, ఆ కార్యక్రమానికి నాయకత్వం వహించటంలో కూడా నేను ప్రధాన పాత్ర వహించి ఒక నాలుగేళ్ళు పనిచేయటం జరిగింది. అదృష్టం ఏంటంటే ఒక పది లక్షలకు పైగా రైతులకి, పేద ప్రజలకి ఈ కార్యక్రమం ద్వారా మేలు జరిగింది.
దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఈ సంస్థలో పనిచేసిన వ్యక్తులు వేరే పనుల కోసం వినియోగించబడుతున్నారు. ఒక పదేళ్ల పాటు భూముల మీద పనిచేసిన ఈ వ్యక్తులందరూ కూడా ఈ రోజున ప్రభుత్వంలోనే అంతర్భాగంగా ఉన్నారు, అదే సెర్ప్ సంస్థలో పనిచేస్తున్నారు, కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నారు. ప్రభుత్వం కనీసం ఈ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగానన్నా వీరి మీద ఒక ఆలోచన చేసి ఈ పథకాన్ని మళ్ళీ తిరిగి తెచ్చే ప్రయత్నం చేయాలి. మొదటి ప్రయత్నంగానన్నా కనీసం ఉన్న ఈ వెయ్యి మంది టీం ఏదైతే ఉన్నారో రెండు రాష్ట్రాలలో వాళ్ళని మళ్ళీ భూమి కార్యక్రమాలకు వినియోగించుకోవాలి. లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు కావచ్చు, గ్రామీణాభివృద్ధి శాఖ, ఇతర రెవెన్యూ డిపార్ట్మెంటు, మిగతా వారు కూడా ఇలాంటి పారాలీగల్ యంత్రాంగాన్ని బలంగా తీసుకొచ్చి అమలు చేసే ప్రయత్నం చేయాలి. అలా చేసినట్లయితే ఎక్కువ మందికి మేలు జరుగుతుంది. ఇక రెండవది, ఈ రోజులలో రైతులకి భూమి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళ భూమి సమస్యల మీద ఉచిత సలహాలు అందించడం కోసం ప్రతి శనివారం సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య న్యాయగంట పేరుతోటి తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ రైతులు ఎవరైనా సరే తమ భూమి సమస్యని వివరించి సలహాలు పొందడానికి ఒక అవకాశం కల్పిస్తూ న్యాయగంట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. న్యాయగంట కార్యక్రమం ద్వారా మీ భూమి సమస్యలకి ఉచిత సలహాలు పొందాలనుకున్నట్లయితే శనివారం ఆ సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఇప్పుడు నేను చెప్పే నంబర్కి మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. Nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు నంబర్కి కనుక శనివారం రోజున సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఫోన్ చేసినట్లయితే మీ భూమి సమస్యలకి సలహాలు పొందొచ్చు. ఇది చిన్న సన్నకారు రైతుల కోసం, పేద కుటుంబాల కోసం ఉంచిన ఒక అవకాశం కాబట్టి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో చిన్న సన్నకారు రైతులు మీరు వ్యవసాయ భూములకు సంబంధించిన సలహాలు ఈ కార్యక్రమం ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొకటి, ఈ కార్యక్రమమే నేలతల్లి కార్యక్రమం ద్వారా వ్యవసాయానికి సంబంధించి భూమికి సంబంధించి చట్టాలపై విస్తృతమైన అవగాహన కల్పించడం కోసం గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి గురువారం భూముల మీద, వ్యవసాయ సంబంధించిన చట్టాల మీద అవగాహన పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు. రైతులందరూ కూడా ఈ సమాచారాన్ని వినియోగించుకోవాలి. చాలామందికి ఈ సమాచారం ఉపయోగపడిందని, ఈ సమాచారం ద్వారా భూమి సమస్యలు తీర్చుకోగలిగినాము, పట్టాలు వచ్చినాయని, భూములు వచ్చినాయని ఫోన్లు చేసి మరీ చెబుతుంటారు. సమాచారం యొక్క పవర్ అదే. చాలాసార్లు అనుకుంటాం, చట్టం తెలిస్తే ఏమవుతుంది, మా ఈ సమాచారం తెలిసినంత మాత్రాన భూములు వచ్చేస్తాయా, దరఖాస్తు పెట్టుకోగానే చట్ట ప్రకారం మనకు పట్టాలు ఇస్తారా, ఇన్ని అనుమానాలు అపోహలు ఉంటాయి. కానీ ఒక్కసారి మనం ప్రయత్నం చేయటం మొదలు పెడితే, ఒక్కసారి మనం చట్టాన్ని వినియోగించుకోవటం మొదలు పెడితే తప్పకుండా ఫలితాలు ఉంటాయి. అందుకు ఈ కార్యక్రమే ఒక ఉదాహరణ. నేలతల్లి కూడా ఈ సమాచారాన్ని అందించే యజ్ఞాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.